తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను వలి. ఆంధ్రప్రదేశ్ రాజకీయం రసవత్తరంగా మారుతోంది. ఎప్పుడైతే ప్రశాంత్ కిషోర్ వ్యాఖ్యలు చేశాడో అప్పటి నుంచి వాతావరణం మరింత రసకందాయంలో పడిందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రశాంత్ కిషోర్ ఎన్నికల వ్యూహకర్త, గతంలో జగన్ గారికి పనిచేసినటువంటి వ్యక్తే. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో జగన్ గారి ఓడిపోవటం ఖాయం, జగన్ గారు భారీ తేడాతో ఓడిపోయే పరిస్థితికి వచ్చారని చెప్పి కుండబద్దలు కొట్టినట్టు చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి సర్వేలు కావచ్చు, జాతీయ సర్వేలు, ప్రాంతీయ సర్వేలు అన్నింటినీ క్రోడీకరించి ఆయా నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితి ఉందో చూసుకుని ఈసారి ఆంధ్రప్రదేశ్లో అధికార పార్టీ నుంచి ఉన్నటువంటి ప్రముఖ నాయకులు ఎవరెవరికి ఎలాంటి పరిస్థితి ఉందని ఒకసారి నేను చెక్ చేస్తే కనుక ఆంధ్రప్రదేశ్లో 10 మంది ప్రముఖులు దాదాపు ఓడిపోయే పరిస్థితికి వచ్చారని ఆ సర్వేలను బట్టి అర్థమైంది. ఆ పేర్లను ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వాళ్ళు ఏ నియోజకవర్గంలో ఎక్కడ ఎందుకు ఓడిపోతున్నారో ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ లిస్టులో మొదట ఉన్న పేరు రోజా గారు. మంత్రి రోజా గారు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నారు ప్రస్తుతం. అయితే రోజా గారు నగరి నియోజకవర్గం నుంచి పోటీ చేశారు, గెలిచారు, ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. అయితే నగరిలో ఆమెకు అంత సానుకూల వాతావరణం ప్రస్తుతం అయితే లేదు. నగర్లో ఉన్నటువంటి వైసీపీకి సంబంధించిన కొంతమంది నేతలే ప్రెస్ మీట్ పెట్టి ఈసారి రోజా గారికి టికెట్ ఇస్తే గనక మేము గెలిపించలేము, వారికి వ్యతిరేకంగా మేము ప్రచారం చేస్తామని చెప్పి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరికొంతమంది అయితే మా దగ్గర డబ్బులు తీసుకుని మాకు పదవి ఇస్తామని చెప్పి ఇవ్వలేదు, మోసం చేశారు అని చెప్పి కొంతమంది విమర్శలు చేసిన విషయం కూడా మనకు చూసాం. సో డెఫినెట్గా రోజా గారికి ప్రతికూల వాతావరణం ఉంది, డెఫినెట్గా అక్కడ ఓడిపోయే పరిస్థితి ఉందని చెప్తున్నారు. సో నగరంలో ఇస్తారా లేదంటే చాలామందికి నియోజకవర్గాలు మార్పు చేస్తున్నారు, మరి రోజా గారికి కూడా స్థానచలనం ఏమైనా చేస్తారా, వేరే నియోజకవర్గం నుంచి ఏమైనా టికెట్ ఇస్తారంటే దాదాపు అది కూడా లేనట్టే అని చెప్పి ఒక సమాచారం అయితే వస్తుంది. ఒకవేళ నగరికే ఇచ్చినా సరే అక్కడ చాలా ప్రతికూలత ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ నుంచి నగర్ నుంచి ఇప్పటికే ప్రకటించారు. తెలుగుదేశం తొలి జాబితాలో గాలి భాను ప్రకాష్ గారికి టికెట్ ఇచ్చిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలిచే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఈసారి ఓడిపోయే వారిలో ప్రముఖంగా మొదటి పేరు రోజా గారి పేరే వినిపిస్తోంది. ఇక రెండోది అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు సత్తెనపల్లి నియోజకవర్గం నుంచి వారు పోటీ చేసి గెలిచారు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నారు. ఆయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. ఆయన పోలవరం ప్రాజెక్టు గురించి, నీటిపారుదల శాఖ గురించి మాట్లాడేది తక్కువ, పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తూ మాట్లాడేది ఎక్కువ అని చెప్పి ఆయన మీద అలాంటి అభిప్రాయం ఉంది. సత్తెనపల్లి నియోజకవర్గంలో ప్రభుత్వపరమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేదంటే ఇతర ఏదైనా కార్యక్రమాలకి సత్తెనపల్లి నియోజకవర్గంలో పర్యటిస్తే సొంత పార్టీ నుంచే కొంత వ్యతిరేకత వస్తుంది. దాంతోపాటు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కూడా ఆయన అడ్డుకున్న పరిస్థితి, కొన్ని వీడియోలు కూడా గతంలో మనం చూసాం.
సో డెఫినెట్గా సత్తెనపల్లిలో ఆయనకి వ్యతిరేక గాలి అనేది చాలా ఎక్కువగా ఉంది. ఆయన సత్తెనపల్లిలో కనుక పోటీ చేస్తే కన్నా లక్ష్మీనారాయణ తెలుగుదేశం పార్టీ టికెట్ అక్కడ ఇస్తోంది, ఆయనకే విజయావకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంబటి రాంబాబు గారు ఎట్టి పరిస్థితుల్లో అక్కడ పోటీ చేస్తే ఓడిపోతారు. అక్కడే కాదు ఎక్కడిచ్చినా సరే ఆయన మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. సో డెఫినెట్గా అక్కడ ఆయన ఓడిపోయే పరిస్థితి ఉంది. ఆ రెండో పేరుగా అంబటి రాంబాబు గారి పేరు కనిపిస్తోంది. ఇక మూడోది విడదల రజనీ గారు. విడదల రజనీ గారు చిలకలూరుపేట నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు, మంత్రిగా ఉన్నారు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నారు. అయితే ఆ నియోజకవర్గంలో సరైన పేరు లేదు, సరైన ప్రజల్లో అంత సానుకూలత లేదు కాబట్టి అక్కడ వ్యతిరేకత ఉంది కాబట్టి జగన్ గారు గుంటూరు పశ్చిమకి షిఫ్ట్ చేశారు విడదల రజనీ గారిని. అయితే విడదల రజనీ గారు గుంటూరు పశ్చిమ నుంచి పోటీ చేస్తే కనుక డెఫినెట్గా అక్కడే టికెట్ ఇచ్చారు, అక్కడ పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది. చిలకలూరుపేటలో బాగాలేదని చెప్పి గుంటూరు పశ్చిమకి ఇస్తే గుంటూరు పశ్చిమలో కూడా అంత సానుకూలమైనటువంటి పరిస్థితి వారికి లేదు, తీవ్ర వ్యతిరేకం ఉంది, హంగు ఆర్భాటాలు తప్ప ఆమె చేసిందేమీ లేదనే ఒక భావన ప్రజల్లో ఉంది కాబట్టి డెఫినెట్గా గుంటూరు పశ్చిమలో రజనీ గారు ఓడిపోతున్నారు, అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలిచే అవకాశం ఉంది అని చాలా సర్వేల్లో తేట తెల్లమైంది. ఇక నాలుగో పేరు పేర్ని కిట్టు గారు. పేర్ని కిట్టు గారు మచిలీపట్నం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని ఎవరైతే ఉన్నారో వారి కుమారుడు, మొదటి నుంచి కుమారుడికి టికెట్ ఇవ్వాలని చెప్పి పట్టుబడుతున్నారు. అనేక సభల్లో కూడా నేరుగా జగన్ గారి దగ్గరే ఈసారి మా కుమారుడికి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరిన పరిస్థితి కూడా మనకు తెలిసిందే. అయితే పేర్ని నాని గారు ఆయన నియోజకవర్గంలో ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కావచ్చు, గతంలో కూడా ఎక్కడ సరిగ్గా పనిచేసేటటువంటి పరిస్థితి లేదు. నియోజకవర్గంలో ఆయనకి చాలా వ్యతిరేకత ఉంది. ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సభ పెట్టినా సమావేశం పెట్టినా కౌంటర్గా నిమిషాల వ్యవధిలోనే పెట్టేస్తారు. ఆయన పవన్ కళ్యాణ్ని తిట్టే శాఖ ఉంటే ఆయనకే మొదటి ప్రైజ్ వస్తుంది. ఆ తిట్టే శాఖ మంత్రి అయినా ఆయన మంత్రికి సంబంధించినటువంటి బాధ్యతలు పూర్తిగా వదిలేసి ప్రతిపక్షాల మీద విరుచుకుపడటం, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడానికి ఆయన ఉన్నట్టుగా అలాంటి పరిస్థితి కనబరిచారు. కాబట్టి డెఫినెట్గా పేర్ని నాని గారికి చాలా వ్యతిరేకత ఉంది. అది వారి కుమారుడు పేర్ని కిట్టుకి రిఫ్లెక్ట్ అయింది. సో డెఫినెట్గా వారు ఓడిపోయే అవకాశమే ఎక్కువ ఉంది. మచిలీపట్నంలో తెలుగుదేశం పార్టీ నుంచి మాజీ మంత్రి కొల్లు రవీంద్ర అక్కడ పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఆయనకే టికెట్ ఇచ్చారు. తెలుగుదేశం మొదటి జాబితాలో వారి పేరే ఉంది. సో కొల్లు రవీంద్రకి అక్కడ విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఇక బ్రేకింగ్ న్యూస్ అని చెప్పాలి. ఐదో వ్యక్తి కొడాలి నాని గారు. కొడాలి నాని గారు అక్కడ చాలా బలమైన నాయకుడు. గుడివాడ నియోజకవర్గంలో గత పర్యాయాలుగా కొన్నిసార్లు గెలుస్తూ వస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు మీద ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ముఖ్యంగా కమ్మ సామాజిక వర్గ నాయకులు ఆ నియోజకవర్గంలో, కాపు సామాజిక వర్గ నాయకులు అందరూ ఒక్కటై ఈసారి డెఫినెట్గా కొడాలి నాని గారిని ఓడించాలని కృత నిశ్చయంతో, దృఢ సంకల్పంతో చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇటు చంద్రబాబు గారు కావచ్చు, నారా లోకేష్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి స్థానికంగా తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రమిస్తున్నారు. కొడాలి నానిని ఓడించడం అంత కష్టం కాదు, అయినప్పటికీ కూడా డెఫినెట్గా గత కొన్ని రోజులుగా సీరియస్గా వర్క్ స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. కొడాలి నాని గారిని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అక్కడి నుంచి ఓడించాలని చెప్పి చాలా సీరియస్గా ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని సర్వేలు బేరీజు వేసుకుని చూసుకుంటే కనుక కొడాలి నాని గారు గెలవటం ఈసారి అంత ఈజీ కాదు. అతి కొద్ది తేడాతోనైనా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అక్కడ గెలిచే ఛాన్స్ ఉందని కొన్ని సర్వేలో బయటపడింది. సో డెఫినెట్గా కొడాలి నాని గారికి అంత ఈజీ కాదనేది గుడివాడ నియోజకవర్గంలో అర్థమవుతుంది. వెనిగండ్ల రాముకు టికెట్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ గుడివాడ నియోజకవర్గంలో. సో డెఫినెట్గా ఆయన చాలా సీరియస్గా అక్కడ వర్క్ చేస్తున్నారు, అందరినీ కలుపుకుని పోతున్నారు. టీడీపీ జనసేన ఒక కూటమిగా వస్తుంది కాబట్టి కమ్మ, కాపు, ఇతర సామాజిక వర్గాలు, బీసీ ఓట్ బ్యాంక్ అంతా మాకు లబ్ధి చేకూరుస్తుంది, ఈసారి కొడాలి నానిని ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తామని వాళ్ళు చాలా సీరియస్గా పనిచేసుకున్నారు. సో చూడాలి, కొడాలి నాని గారికి అక్కడ అంత ఈజీ కాదనేది ఇప్పుడు సర్వేలో బయటకు వస్తున్నటువంటి విషయం. ఇక ఆరవ ప్రముఖ వ్యక్తి కింద వల్లభనేని వంశీ గారు, గన్నవరం నియోజకవర్గంలో కూడా అంత ఈజీగా వైసీపీకి లేదు. వల్లభనేని వంశీ గారికి అక్కడ టికెట్ ఇచ్చిన పరిస్థితుల్లో వల్లభనేని వంశీ గారికి చాలా సీరియస్గా అక్కడ ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం కావచ్చు, ఇతర వర్గాలు కూడా ఆయనకి వ్యతిరేకంగా ఉన్నాయి. యార్లగడ్డ వెంకట్రావు తెలుగుదేశం పార్టీ నుంచి గన్నవరం నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయన చాలామందిని కలుపుకొని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వల్లభనేని వంశీని ఓడించాలని చూస్తున్నారు. వల్లభనేని వంశీ మీద కూడా చాలా వ్యతిరేకత ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధినాయకుడు నారా చంద్రబాబు నాయుడు సతీమణి గురించి ఆయన చేసిన వ్యాఖ్యలతో అప్పటి నుంచి కూడా అక్కడ చాలా సీరియస్గా ఆయనకి వ్యతిరేకంగా చాలామంది ఆయన ఓడించాలని చెప్పి గట్టి పట్టుదల ప్రదర్శిస్తున్నటువంటి నేపథ్యంలో అంత ఈజీ కాదు. వల్లభనేని వంశీ ఈసారి చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొనే పరిస్థితి ఉంటుందని చాలా సర్వేల్లో బయటపడిన పరిస్థితి. ఇక ఏడో వ్యక్తి జోగి రమేష్ గారు. జోగి రమేష్ గారు పెడన అక్కడ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచారు. ఇప్పుడు పెనమలూరికి షిఫ్ట్ అయ్యారు. సో అక్కడ వ్యతిరేకత ఉంది కాబట్టి మరొక నియోజకవర్గానికి షిఫ్ట్ చేశారని చెప్తున్నారు. సో అక్కడ కూడా అంత సానుకూలమైనటువంటి పరిస్థితి లేదు. జోగి రమేష్ గారు చాలా సందర్భాల్లో ప్రతిపక్షాలను ఉద్దేశించి చాలా వ్యక్తిగతంగా విమర్శలు చేశారు, నోటికి బాగా పని చెప్పారు కాబట్టి డెఫినెట్గా ఆ వ్యతిరేకత అనేది చాలా స్పష్టంగా జోగి రమేష్ గారి మీద కనిపించింది. డెఫినెట్గా ఆయన కూడా ఓడిపోయే ఛాన్స్ ఎక్కువగా ఉందని ఈ లిస్టులో బయటకు వచ్చింది. ఇక వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎనిమిదవ ప్రముఖ వ్యక్తిగా చెప్పొచ్చు. ఆయన మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు. ఆయన కూడా డెఫినెట్గా ఈసారి ఎన్నికల్లో చాలా గడ్డు పరిస్థితి ఎదుర్కొనే సిచ్యువేషన్ కనిపిస్తోంది. వెల్లంపల్లి శ్రీనివాస్ గారు విజయవాడ సెంట్రల్ నుంచి పోటీ చేస్తున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు బోండా ఉమా ఉన్నారు, చాలా బలమైన నాయకుడు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు. సో వారి మీద గెలవటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. బోండా ఉమకి అక్కడ మంచి పేరుంది. డెఫినెట్గా బోండా ఉమకే అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థికే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయని చాలా సర్వేల్లో తేటతెల్లమైంది.
ఇక తొమ్మిదో వ్యక్తి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. ఆయన తన నియోజకవర్గాన్ని నుంచి మారి ఆయన రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేస్తున్నారు. రాజమండ్రి రూరల్లో అక్కడ తెలుగుదేశం పార్టీ గట్టి నాయకుడు, సీనియర్ నాయకులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఉన్నారు. యాక్చువల్గా ఇంకా రాజమండ్రి రూరల్కి సంబంధించి టీడీపీ జనసేన తొలి జాబితాలో రాజమండ్రి రూరల్ పేరు లేదు. సో మోస్ట్లీ గోరంట్ల బుచ్చయ్య చౌదరి లేదంటే జనసేన నుంచి ఎవరికి ఇచ్చినా సరే వారే గెలవబోతున్నారు. ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన అభ్యర్థి, కూటమికి సంబంధించిన అభ్యర్థి అక్కడ గెలవబోతున్నట్టుగా తెలుస్తుంది. చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు చాలా వ్యతిరేకత ఎదుర్కోబోతున్నారు. ఈసారి ఓడిపోయే లిస్టులో ప్రముఖంగా వారి పేరు కూడా ఉన్నట్టుగా మనకి అర్థమవుతోంది. ఇక పదవ వ్యక్తిగా మేరుగ నాగార్జున ఉన్నారు. ఆయన ఉమ్మడి గుంటూరు జిల్లా వేమూరు నియోజకవర్గం నుంచి గెలిచారు, మంత్రి అయ్యారు. తర్వాత మొన్న ప్రకటిస్తున్నటువంటి జాబితాల్లో మేరుగ నాగార్జున గారిని ఉమ్మడి ప్రకాశం జిల్లా సంతనూతలపాడు నియోజకవర్గానికి సమన్వయకర్తగా నియమించారు. సో డెఫినెట్గా అక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సంతనూతలపాడు ఎస్సీ నియోజకవర్గం, అక్కడ నిరంజన్ విజయ్ కుమార్, బొమ్మాజీ నిరంజన్ విజయ్ కుమార్ గారు పోటీ పడుతున్నారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా. సో డెఫినెట్గా వారికి విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వేమూరు నుంచి షిఫ్ట్ చేసినప్పటికీ కూడా, ఉమ్మడి ప్రకాశం జిల్లాకు మార్చినప్పటికీ కూడా మేరుగ నాగార్జున గారికి సానుకూల ఫలితాలు రావట్లేదు. చాలా సర్వేల్లో కూడా మేరుగ నాగార్జున గారికి వ్యతిరేకత పరిస్థితి ఉంది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఈసారి ఎక్కువ సీట్లు తెలుగుదేశం, జనసేన, బీజేపీ వస్తే కూడా బీజేపీ ఈ కూటమికే విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో. అందులో ఉన్నటువంటి సంతనూతలపాడు మేరుగ నాగార్జునకు ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అక్కడ తెలుగుదేశం కూటమే గెలిచే అవకాశం ఉన్నట్టుగా చాలా సర్వేల్లో బయటకు వస్తుంది. ఈ సర్వేకి సంబంధించిన వివరాలు అధికార పార్టీలో వైసీపీలో ప్రముఖ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏ ఏ నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి స్థానిక పరిస్థితులు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి, ఈ లిస్ట్ అవుట్ చూస్తే కనుక గతంలో గత 3-4 నెలల నుంచి వచ్చినటువంటి సర్వేలు అన్నీ కూడా దగ్గర పెట్టుకుని ఎవరెవరు ఏ సర్వే ఎవరికి అక్కడ అనుకూలంగా ఇచ్చారని చెప్పి అన్ని బేరీజు వేసుకుని చూస్తే కనుక ఈ ప్రముఖ వ్యక్తులందరూ కూడా అధికార వైసీపీలో ఉన్న ఈ 10 మంది ప్రముఖ వ్యక్తులు తీవ్రమైనటువంటి వ్యతిరేకత కలిగి ఉన్నారు ఆయా నియోజకవర్గాల్లో. సో డెఫినెట్గా ఓడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి స్పష్టమైంది. సో ఈ వివరాలే మీకు తెలియజేశాను. Thank you.